హాయ్, నేను మీ ప్రదీప్ని TG24TV channel నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ మీద వచ్చాను. Khairatabad అండ్ Station Ghanpur ఈ రెండు సీట్లు రిజైన్ చేయబోతున్నారని ఒక టాక్. అయితే మనం ఈరోజు స్పెషల్గా Khairatabad దానం నాగేందర్ గురించి చెప్పుకుందాం. ఇవాళ దానం నాగేందర్ గారు చాలా సీనియర్ వ్యక్తి, కాంగ్రెస్లో మంచి పలుకుబడి ఉంది. అతను Khairatabad నుండి కంటిన్యూస్గా విన్నింగ్ చేస్తూనే వచ్చాడు. కాకపోతే అతను పొలిటికల్ క్యారియర్ని మనము అనలైజ్ చేస్తే గోడ మీద పిల్లిలాగా ఎక్కడ పవర్ ఉంటే అక్కడ జంప్ అవ్వడానికి ఆస్కారం ఎక్కువగా కనబడ్డది. తెలుగుదేశం నుండి గెలిచి కాంగ్రెస్లోకి వచ్చాడు, కాంగ్రెస్లో గెలిచి బీఆర్ఎస్లోకి వెళ్ళాడు. ఈ విధంగా పదవి ఆశించి ఎక్కడంటే అక్కడ జంప్ అవ్వడానికి అతను వెనుకాడాడు. సో ఈ సినారియోలో అతను ఈ బై ఎలక్షన్లో ఎలా గెలుస్తాడు అనే ఒక క్వశ్చన్ మార్క్ మన మైండ్లో ఉందంటే, జనరల్గా కాంగ్రెస్ Khairatabad లో గెలిచే ఛాన్సెస్ ఉన్నా కానీ నాగేందర్ క్రెడిబిలిటీ ఎంతవరకు దాన్ని నిలబెట్టగలుగుతుంది అనేది ఆలోచించాల్సిన విషయం. నాగేందర్ విషయానికి వస్తే నాగేందర్ ఒక మాస్ ఫాలోయింగ్ లీడర్ లాగా ఆలోచిస్తుంటారు అందరూ. కానీ మరీ అంత మాస్ ఫాలోయింగ్ ప్రజెంట్ సిచ్యువేషన్ లో నాగేందర్కు ఉందని మనం అనుకోవట్లేదు, ప్రజలు కూడా అనుకోవట్లేదు. ఎందుకు మాస్ ఫాలోయింగ్ లేదు అంటే అతని క్యాడర్ని day to day day to day రోజుకి నెగ్లెక్ట్ చేశారు. క్యాడర్ని ఎమ్మడి పెట్టుకొని తిరగట్లేదు, క్యాడర్ అనేది మెయింటైన్ చేయట్లేదు. ఎప్పుడైతే బీఆర్ఎస్లోకి మారారో అప్పటి నుండి అతనికి క్యాడర్ దూరం అయింది. మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి మళ్ళీ నేను చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్పి వచ్చేసి ఆఖరికి కాంగ్రెస్లో మినిస్టర్షిప్ ఎక్స్పెక్ట్ చేశాడు, అది రాలేదు. రాకపోవడంతో పార్టీ యాక్టివిటీస్కి, పార్టీస్కి అన్నిటికీ దూరంగా ఉన్నాడు. దాంతో ఆయన రేవంత్ దృష్టిలో పడి రేవంత్ కూడా అతన్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేశాడు. కానీ అతను కన్విన్స్ అయినట్టుగా కనబడలేదు. సరే, ఇప్పుడు ఏదైతే ఏముంది, ఇప్పుడు బై ఎలక్షన్ వస్తుంది. బై ఎలక్షన్లో మళ్ళీ తన సత్తా చూపెట్టాలి. సత్తా చూపెట్టాలి అంటే ఏం చేయాలి? ఇప్పుడు చీఫ్ మినిస్టర్ గారే అతన్ని హెల్ప్ చేసి గెలిపించాలి. ఒకవేళ అతను గెలిచినా కానీ చీఫ్ మినిస్టర్ కన్నుల్లో నలసలాగా తయారవుతాడు ఇతను. మళ్ళీ నాకే మినిస్టర్షిప్ కావాలో, నేను బై ఎలక్షన్లో గెలిచినాను కదా అన్న దృష్టికోణంలోనే అతను ఆలోచిస్తాడు తప్ప కాంగ్రెస్ సేవ, కాంగ్రెస్ గురించి మనము ప్రజలకు సేవ చేయాలి అనే ఆలోచనలో ఉండడు. ఎంతసేపు నాకు మినిస్టర్షిప్ కావాలి, నేను మినిస్టర్షిప్తో హోదా అనుభవించాలి, నేను అంటూ ఒక సొసైటీలో పేరు ఉండాలి, ఇదే ఆలోచన తప్ప ప్రజలకి మనం ఏం చేద్దాము, ప్రజలకి ఎలా నియోజకవర్గ ప్రజలకి మనం ఏం బెనిఫిట్ చేద్దాము అనే ఆలోచనలో ఇంతవరకు లేడు. ఎన్నిసార్లు గెలిచినా Khairatabad నియోజకవర్గంలో అతను చేసిన మంచి పనులు దాఖలాలు అయితే ఎక్కడా కనబడట్లేదు. ఒక్కసారి నాగేందర్ది మనము ట్రాక్ రికార్డ్ చూసుకుంటే అతను కంటిన్యూస్గా ఎమ్మెల్యే గెలిచాడు, కానీ అతను చేసిన డెవలప్మెంట్ మాత్రం జీరో లెవెల్లోనే కనబడుతుంది.
కాంగ్రెస్ నమ్ముకొని ఏదో నేను ఉద్ధరించాను, నేను ఇది చేశాను, అది చేశాను అని చాలాసార్లు మినిస్టర్ పదవి పొందాడు. కాంగ్రెస్లో మంచి మంచి పొజిషన్స్ అనుభవించాడు. కానీ తీరా చూస్తే కాంగ్రెస్ ఓడిపోయి కష్టస్థితిలో ఉన్నప్పుడు బీఆర్ఎస్లోకి జంప్ అయ్యి అక్కడేదో పదవి ఆశించాడు. అక్కడ పదవి రాకపోయేసరికి అతను డల్ అయిపోయి నిశ్శబ్దంగా ఉండిపోయాడు. మళ్ళీ కాంగ్రెస్ పవర్లోకి రాగానే మళ్ళీ ఇక్కడికి జంప్ అయ్యి ఇక్కడ ఏదో నేను చేసేస్తాను, నాకు పదవి ఇవ్వండి అని చెప్పి చీఫ్ మినిస్టర్ గారిని అడిగితే చీఫ్ మినిస్టర్ గారు అతన్ని ఎక్కడ అకామిడేట్ చేయడానికి స్కోప్ లేకుండా పోయింది. ప్లస్ ఇతని యొక్క క్రెడిబిలిటీస్ ని అన్నింటినీ అనలైజ్ చేసుకుంటారు కదా ఎవరైనా కానీ ఒక పొజిషన్లో ఉన్న వాళ్ళు, ఆ విధంగా అనలైజ్ చేసుకొని ఇతనికి సముచిత స్థానం కల్పిస్తాము అని అనుకున్న సమయానికే ఇతనిలో కొంచెం మళ్ళీ డిఫరెన్స్ ఇన్ ఒపీనియన్ ఏర్పడి నేను మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్దాము అనే ఒక ఆలోచనలో ఉన్నాడని అతనికి తెలిసింది. ఆ తెలవడం మూలన దాన్ని అలా హోల్డ్ చేసి పెట్టాడు. ఇప్పుడు నాగేందర్ గారి పరిస్థితి ఎలా ఉందంటే అటు మింగలేక, ఇటు కక్కలేక, ఇటు బీఆర్ఎస్ లో ఉండలేక, ఇటు కాంగ్రెస్ లో ఇమడలేక, ఇటు తెలుసుకోలేని పరిస్థితిలో నాగేందర్ గారు ఉన్నారు. చూద్దాం అతను ఎలక్షన్ లో కాంటెస్ట్ చేస్తాడా. కాంగ్రెస్ అతనికే సీట్ ఇస్తే పర్వాలేదు, ఒకవేళ అతను కాదని ఇంకెవరికైనా ఇస్తే మరి పరిస్థితులు ఎలా అంటే తెలియదు. 100% అతనికే ఇస్తారని అందరూ అనుకుంటారు, ఇవ్వచ్చు కూడా. ఇచ్చినా అతను గెలిచే ఛాన్సెస్ కూడా చాలా మటుకు ఉంటాయి, కాదని మనం తీసి వేయలేము. కాకపోతే పరిస్థితుల్లో కొంచెము ఇంపాక్ట్ పడుతుంది. అతను బై ఎలక్షన్లో గెలిచాడంటే మాత్రం 100% మినిస్టర్షిప్ ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఎక్స్పెక్ట్ చేస్తాడు అంటే మన చీఫ్ మినిస్టర్ గారికి కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. ఆ పరిస్థితులని మరి గవర్నమెంట్ ఎలా హ్యాండ్లింగ్ చేస్తుంది, చీఫ్ మినిస్టర్ గారు ఎలా హ్యాండ్లింగ్ చేస్తారు, వాళ్ళకున్న ఎక్స్పర్టైజ్ని బట్టి ఇప్పటివరకైతే మేనేజ్ చేశాడు. ఆయన బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి జంప్ అయ్యాడు కాబట్టి ఒక రీజన్గా హోల్డ్ చేసి పెట్టాడు. ఇప్పుడు బై ఎలక్షన్లో ఆటోమేటిక్గా అతను గెలిచాడంటే అతని పొజిషన్ స్ట్రాంగ్ ఉన్నట్టే లెక్క. ఆ విధంగా అతన్ని బీసీ క్యాడర్ నుండి తీసుకోవాలి, లేదంటే ఏదైనా కమ్యూనిటీ బేస్ మీద తీసుకోవాలనే ప్రెజర్ ఎక్కువగా చీఫ్ మినిస్టర్ గారి మీద పడే అవకాశాలు ఉన్నాయి. చూద్దాం పరిస్థితులు ఎలా చెప్తాయి అనేది.